Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో hair గ్రోత్కి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈ వీడియో షేర్ చేస్తాను. తప్పకుండా ఎవరైతే hair బాగా పెరగాలి, అలాగే చుండ్రు కానీ ఇలాంటిది లేకుండా తెల్ల జుట్టు సమస్య అస్సలు రాకూడదు, ఒకవేళ ఉన్నా సరే తెల్ల జుట్టు నల్లగా మారాలి, ఇలా hair ప్రాబ్లమ్స్తో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టిప్ అనమాట ఇది. ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అనేవి మన hair growth అనేది బాగా పెరగడానికి, hair కావాల్సిన ప్రోటీన్స్ కానీ అన్నీ కూడా మనకి అందించడానికి పోషకాలని చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ప్రతి ఒక్కళ్ళు ఈ టిప్ ట్రై చేయొచ్చు. దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా తయారు చేసుకోవాలి అవన్నీ కూడా మీకు క్లియర్గా వీడియోలో చెప్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన తర్వాత మీరు ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఒక గిన్నె తీసుకొని ఈ విధంగా ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత మనకు కావాల్సినవి మెంతులు. మెంతులను అయితే కనుక ఒక 2-3 స్పూన్ల వరకు తీసుకోండి. మెంతులు అనేవి hair గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే వీటి వల్ల ఏంటంటే మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ ముఖ్యంగా పోతుంది, దుమ్ము ధూళి జిడ్డు లాంటివి పోతాయి అన్నమాట. త్వరగా మన hair growth అవడానికి మెంతులు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అలాగే మాడ మీద ఏమన్నా వేడున్నా ఆ వేడి మొత్తం పోగొట్టడానికి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. అలాగే hair అనేది నల్లబడడానికి, అలాగే తల జుట్టు అనేది రాకుండా ఉండడానికి, అలాగే ఏంటంటే సిల్కీగా hair పెరగడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సిన ఏంటంటే బియ్యం. బియ్యం కూడా మీరు మెంతులను ఎంతైతే తీసుకుంటారో క్వాంటిటీ దాన్ని బట్టి తీసుకోండి. మీ hair ఇంకా బాగా లెంత్ ఎక్కువ అనుకుంటే మెంతుల్ని ఒక 4 స్పూన్లు తీసుకోండి. అలాగే బియ్యాన్ని కూడా ఒక 4 స్పూన్ల వరకు తీసుకోవచ్చు. మనకి బియ్యం అనేది కూడా చాలా బాగా ఉపయోగపడతాయి సిల్కీగా hair పెరగడానికి. ప్రతి ఒక్కరికి కూడా జుట్టు అనేది లాంగ్గా పెరిగేలా చేయడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఈ బియ్యం అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. త్వరగా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ఒక్కరి హెయిర్కి కూడా బియ్యం నీళ్ళు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. దుమ్ము ధూళి ఉంటే కడిగేసుకొని బియ్యాన్ని అయితే కనుక మీరు మెంతులు ఎంతైతే క్వాంటిటీలో తీసుకున్నారో సేమ్ అదే క్వాంటిటీలో బియ్యం కూడా తీసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, చాలా చాలా మంచి ఇంగ్రీడియంట్స్ అయితే కనుక నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా నేను చెప్పేవి 100% ట్రై చేయండి, ఏది కూడా స్కిప్ చేయొద్దు.
అలాగే నెక్స్ట్ కరివేపాకు అనమాట. ఒక గుప్పెడు వరకు కరివేపాకును తీసుకుని శుభ్రంగా కడగండి, దుమ్ము ధూళి లేకుండా. ఒకవేళ మళ్ళీ దుమ్ము ధూళి ఉంటే అది మళ్ళీ హెయిర్కి రాసుకుంటే ప్రాబ్లం అయిపోద్ది. కాబట్టి దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా కడగండి కరివేపాకు. కరివేపాకు కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా hair గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. Hair అనేది ఊడిపోకుండా ఉండడానికి, లాంగ్గా పెరిగేలా చేయడానికి, అలాగే హెయిర్లో ఉన్న అన్ని రకాల ప్రాబ్లమ్స్ని అయితే కనుక పోగొట్టడానికి, అలాగే ఏంటంటే తెల్ల జుట్టు సమస్య అనేది ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామందికి చిన్న వయసులోనే తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఏంటంటే వాళ్ళకి కావాల్సిన మంచి ఫుడ్ని తీసుకోకపోవడం వల్ల త్వరగా తెల్ల జుట్టు సమస్య వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ కరివేపాకును తీసుకోవడం వల్ల ఏంటంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఒకవేళ ఉన్నా సరే పోతాయి. అలాగే ఫ్యూచర్లో కూడా మీకు తెల్ల జుట్టు సమస్య రాకుండా ఉండడానికి కూడా మనకి ఈ కరివేపాకు అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. కరివేపాకు చాలా మంచిది హెయిర్కి అయితే కనుక. కాబట్టి ఒక గుప్పెడు వరకు మాత్రమే చక్కగా యాడ్ చేసుకోండి. అలాగే ఈ టిప్ ట్రై చేస్తూ మీరు 100% ఏం చేస్తారంటే ఆయిల్ అనేది మీరు మినిమం ఒక వారానికి 2 సార్లు అయినా సరే ఖచ్చితంగా పెట్టండి. అలాగే మంచి షాంపూతో కానీ కుంకుడుగాయలతో అయినా సరే తలస్నానం చేయండి. అలాగే మీరు ఇంకా మంచి మంచిగా ఫుడ్ తీసుకోండి. ఎక్కువగా తోటకూర, పాలకూర ఇవి ఎక్కువగా తినండి, ఫ్రూట్స్ తినండి. అలాగే ఏంటంటే మనం హెల్తీ ఫుడ్ మెయింటైన్ చేస్తూ ఉంటే మన హెయిర్ కూడా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే ములక్కాయ అనమాట. శుభ్రంగా కడిగి ములక్కాయనైతే కనుక మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నవి కాకుండా కొంచెం నార్మల్ సైజులో కట్ చేసేసుకొని ఈ విధంగా తర్వాత దీన్ని మీరు కొంచెం పప్పు గుత్తితో కానీ దేనితో అయినా సరే కొట్టి మీరు వీటిని కూడా యాడ్ చేసుకోండి. ములక్కాయల వల్ల కూడా దీంట్లో ఉన్నాయి మన హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా తెల్ల జుట్టు అనేది నల్లగా మార్చడానికి ములక్కాయలు బాగా ఉపయోగపడతాయి అనమాట. hair fall కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది, అన్ని రకాలుగా హెయిర్ అనేది హెల్తీగా పెరిగేలా చేయడానికి మనకి ములక్కాయలు అనేవి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. అలాగే మనం ఎప్పుడు కూడా ఏంటంటే హెయిర్ ఏ ప్యాక్స్ యూజ్ చేయకుండా అలా వదిలేసినా సరే జుట్టు పాడైపోతుంది. కాబట్టి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మీరు ఖచ్చితంగా హెయిర్కి కనీసం వారానికి ఒకసారి అయినా సరే మీరు హెయిర్కి ఏదో ఒకటి రాసుకుంటేనే హెయిర్ అనేది హెల్తీగా పెరుగుతుందన్నమాట. కాబట్టి 100% హెయిర్కి ఏదో ఒకటి న్యాచురల్ ప్యాక్స్ అయితే కనుక 100% ట్రై చేయండి. అప్పుడే మంచిగా యూస్ అవుతుంది అనమాట హెయిర్ అనేది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ వేసేసుకొని మీరు ఏం చేస్తారంటే స్టవ్ మీద పెట్టేసి మినిమం ఒక 4 to 5 minutes అయినా సరే బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇలా వేడి చేయడం వల్ల ఏమవుద్దంటే వీటిలో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి వాటర్లో బాగా కలుస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చెప్పినట్లుగా తప్పకుండా ట్రై చేయండి.
ఈ టిప్ మీరు వారానికి కనీసం 2 రోజులైనా, లేదు అనుకుంటే మినిమం ఒక్కసారైనా సరే ట్రై చేస్తూ ఉంటే నెమ్మదిగా మీ హెయిర్లో ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా పోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. రిజల్ట్ కూడా చాలా త్వరగా వస్తుందన్నమాట. చాలామంది లేడీసు హెయిర్ ఊడిపోతుందని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా హెయిర్ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటారు. కాకపోతే కొన్ని రకాల అనారోగ్య సమస్యల వల్ల, మందులు యూజ్ చేయడం వల్ల, లేదనుకుంటే బయటకు వెళ్ళినప్పుడు దుమ్ము ధూళి పడడం వల్ల హెయిర్ అనేది చాలా వరకు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలా ట్రై చేయడం వల్ల మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా వాటర్ని మాత్రం ఫిల్టర్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని మీరు కావాలనుకుంటే దీంట్లో విటమిన్ ఈ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు ఒకవేళ విటమిన్ ఈ ఆయిల్ ఇంతకుముందు మీరు రాసుకున్నారు, హెయిర్కి మంచిగా పడింది అనుకుంటే కనుక దీంట్లో కూడా మీరు 1 లేదా 2 క్యాప్సూల్స్ అయినా సరే యూజ్ చేయండి. ఒకవేళ మీకు పడదు విటమిన్ ఈ ఆయిల్ అనుకుంటే కనుక స్కిప్ చేసేసి ఇది మీరు హెయిర్ మొత్తానికి బాగా అప్లై చేసేసుకొని 5 మినిట్స్ మసాజ్ చేసుకోండి. మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్. రక్త ప్రసరణ బాగా జరిగి hair growth అనేది బాగుంటుందన్నమాట. మీరు ఖచ్చితంగా 5 మినిట్స్ మసాజ్ చేసేసుకొని ఒక మినిమం ఒక 2 అవర్స్ ఉంచుకొని తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా తలస్నానం చేసేయండి. ఇలా వారానికి ఒక్కసారి కనుక చేస్తూ ఉంటే మీ హెయిర్ అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది, చక్కగా తెల్ల జుట్టు పోతుంది, అలాగే hair fall కంట్రోల్ అవుతుంది, హెయిర్ చక్కగా లాంగ్గా పెరిగి చాలా చాలా బాగుంటుంది లేడీస్ కైనా జెంట్స్ కైనా. తప్పకుండా ట్రై చేస్తే కామెంట్ చేయండి ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.